Hi friends, welcome to Ankit Dhanu 590 YouTube channel. Friends, మనము ఒక కోడి కిందకి మిషన్లో వచ్చిండే పిల్లలు ఎక్కువ వేసినప్పుడు మనం ఇట్లా ఎక్స్ట్రా ఫీడ్ అనేది కంపల్సరీ వేయాల. నేను ఈ పిల్లలకైతే స్టార్టర్ వాడతాను, అంటే బయటకు వదులుతాను అనమాట. ఒకసారి అట్లా వెయ్యి పురుగులు చెదలు ఇట్లాంటివి తిని వచ్చిన తర్వాత ఒక 3 అవర్స్కి ఒకసారి నేను అట్లా ఎక్స్ట్రా ఫీడ్ అనేది స్టార్టర్ అనేది ఇస్తాను. ఎందుకంటే ఒక కోడి కింద మనం మినిమం అంటే ఒక 8-10 పిల్లలు అయితే దానికి తిండి పెట్టగలదు. మరి ఇన్ని పిల్లలకైతే అది మెయింటైన్ చేయడం కష్టము. అంటే దాని ఫుడ్ వెతికి పెట్టడం, అట్లా మూతితో అని అట్లా అట్లా చూపించి పెట్టడం కష్టమవుతుంది. అందుకోసమని మనము ఇలా ఎక్స్ట్రా ఫీడింగ్ అనేది ఇస్తాము. మన కోడి కింద ప్రతి ఒక్క కోడి కింద మినిమం 15 నుండి 20 పిల్లల వరకు వేస్తాము. ఒక్కొక్క కోడి కింద 30 పిల్లలుగానే వేస్తాము. అలా వేసినప్పుడు కంపల్సరీ మనము స్టార్టర్ అనేది మనము ఇస్తామన్నమాట. ఇవి బయటికి పోయి తిరిగి ఎండకి వచ్చిన తర్వాత ఇలా నేను ఫీడ్ ఇస్తాను అనమాట. బయట తిండి అలవాటు పడుతుంది, ఈ తిండికి అలవాటు పడుతుంది. రాంగ్ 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 కొద్ది కొద్దిగా నెలలు అయ్యే కొద్దీ మనం ఈ ఫీడ్ని పూర్తిగా మనము స్టాప్ చేస్తామన్నమాట. ఇంకా వారం పిల్లేను, అంతా ఒక 5-6 వారం పిల్లు ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇవి ఇది వారం పిల్లేను. దీనికి కూడా మనము దీని కింద కూడా ఒక 20 పిల్లులు ఉంటే 2 పిల్లులు కొంత వీక్గా పుట్టిండే చనిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి 18 పిల్లలు ఉన్నాయన్నమాట. మనం ఇలా దీనికి కూడా స్టార్టర్ అనేది ఇస్తున్నాను. ఇది ఇంకా వారం లోపున పిల్లలేను. ఒక వారం ఒక 10 రోజులు అట్లయితే వీటిని కూడా బయటకు వదిలి ఒక 3 గంటలకి 4 గంటలకి అలా మనము ఈ స్టార్టర్ అనేది ఇస్తాం. బయట తిండి అలవాటు నేర్పాలి కదా. ఎనీ టైం ఈ తిండి అంటే మనకు ఖర్చు ఎక్కువైపోతుంటుంది. అందుకోసం బయటకు కూడా వదులుతుంటాము. ఏదన్నా ఒక పుంజుని ఇలా కట్టేసి మేపుతున్నాం అనమాట. ఎందుకంటే దీనికి కానీ పైనుంటి ఈ సద్దులు కానీ జొన్నలు కానీ తీసుకొచ్చేకి బరువు అయ్యి ఈ స్టార్టర్ ఉంటే ఈడే పెట్టేస్తున్నాను అనమాట. దీనికి స్టార్టర్ అవసరం లేదు. జొన్నలు సద్దులు దీనికి కట్టేసిన దానికి మనము ఇవ్వాలి.
అక్కడ ఒక పుంజు ఉంది. దీన్ని తెలుసు కదా ఎందుకు కట్టేస్తామంటే మన పరిధి దాటి వెళ్ళిపోతుంది, అందుకే దీనికి కట్టేసినాం అనమాట. కేవలం సాయంత్రం 4 గంటల నుండి పెట్టెలు తొక్కేకి మాత్రం మనము వదులుతాం దీన్ని. ఇంక చూడండి, చిన్నవి మంచి హెల్తీగా ఉన్నాయి. 20 పిల్లలు, 20 పిల్లలు ఉన్నాయి. దీంట్లో కూడా 22 పిల్లలు ఉంటే 2 పిల్లలు నాసు మాదిరి ఉండే, అవి 2 చనిపోయినాయి. మిగతా 20 మాత్రము బాగా హెల్తీగా బాగుంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.